మనతో పాటు మరికొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, వాళ్ళ డౌట్స్, మీ డౌట్ అడిగాను.
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు సయ్యద్, నేను ట్రిపుల్ ఐటీలో చదువుతున్నాను, ఎంటెక్ చదువుతున్నాను. నాకు ఒక చిన్న సందేహం ఏంటంటే, క్లియర్గా చేయాలి డెసిషన్ మేకింగ్ అంటే దానికి ఏ ఏ అంశాలని పరిగణనలో తీసుకోవాలి? అంటే ఒక డెసిషన్ తీసుకునే ముందు క్లారిటీగా ఉండాలి. నెక్స్ట్ ఫ్యూచర్లో నేను తీసుకున్న డెసిషన్ తప్పు కాదు అనుకుంటే ఏ ఏ అంశాలని పరిగణనలోకి తీసుకోవాలి, దాని గురించి కొంచెం వివరించ
ప్రాథమిక విషయాలు.
సో దీంట్లో అంటే కెరియర్ పరంగానే కాదండి, ఏ డెసిషన్ అయినా సరే క్లియర్గా తీసుకోవాలి అంటే కనుక సహజ స్వీకృతి ఆధారంగా ఉండాలండి, న్యాచురల్ యాక్సెప్టెన్స్ ఆధారంగా. అంటే yes I want to do it అంటే ఏంటి, yes I want to do it అన్న దాని బ్యాక్గ్రౌండ్లో ఈ ఏమంటారు నేమ్ కానీ ఫేమ్ కానీ ఇట్లాంటి పాపులారిటీస్ కానీ అవి కాకుండా సహజ స్వీకృతి ఆధారంగా నిర్ణయం తీసుకున్నారనుకోండి, దాని తర్వాత టెస్ట్ ఏంటంటే అది ఉభయ సుఖాన్ని ఇవ్వాలి. ఉభయ సుఖాన్ని అంటే మ్యూచువల్ హ్యాపీనెస్ ఇవ్వాలి. ఓకే, మ్యూచువల్ హ్యాపీనెస్ అంటే ఆ డెసిషన్ తీసుకున్న దాంట్లో ఎంతమంది అయితే ఇన్వాల్వ్ అయి ఉన్నారో, అంటే నా చుట్టూ ఎంతమంది అయితే ఉన్నారో, ఓకే, వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి. ఓకే, ఎవరిని మిస్ చేయాల్సిన అవసరం లేదు దాంట్లో. ఈ రెండు జరిగాయి అనుకోండి, దాన్నే రియలైజేషన్ అంటామండి, దాన్ని అనుభవము అంటాం. అయితే ఈ రియలైజేషన్ ఆధారంగా ఏదైతే డెసిషన్ తీసుకుంటామో, ఓకే రైట్, అయితే ఇది కాలంతో కానీ ప్రదేశంతో కానీ వ్యక్తులతో కానీ ఈ డెసిషన్ మారదండి, రాంగ్ అవ్వదు, అది రైట్ అవుతుంది. ఓకే, అయితే ఈ అంశాన్ని కనుక తీసుకుంటే కనుక మనం తీసుకునే ప్రతి నిర్ణయము it will lead towards our happiness as well as the surrounding environment's happiness.
Good morning sir, నా పేరు రాజారాం, నేను ట్రిపుల్ ఐటీలో పిహెచ్డి చేస్తున్నాను.
Good morning.
ఇప్పుడు ఇంటర్ అయిన తర్వాత పిల్లలు బీటెక్లోకి ఎంటర్ అవ్వాలి అని అన్నప్పుడు సో డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంజనీరింగ్లోకి వెళ్ళినప్పుడు కెమికల్ ఇంజనీరింగ్ కానీ సివిల్ ఇంజనీరింగ్ కానీ ఈ విధంగా ఆప్షన్స్ ఉన్నప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగా స్వ అనుశాసనం వైపు వెళ్ళాలి అని అంటే వీళ్ళ పాత్ర ఏ విధంగా ఉంటుంది?
చిన్నప్పటి నుంచి కనుక ఒక అబ్బాయి అయినా అమ్మాయి అయినా ఒక వాతావరణంలో పెరుగుతుంటారు కదండి. పెరుగుతున్నప్పుడు వాళ్ళకి కొన్ని రకమైన టాలెంట్స్ ఉంటాయి. ఓకే రైట్, ఈ టాలెంట్ అంటే ప్రతిభ. ఓకే, ఈ టాలెంట్లలో ఏంటనంటే ఈ పేరెంట్స్ అంటే వాళ్ళ పెద్దవాళ్ళు కనుక దాన్ని గమనిస్తే వీళ్ళు ఈ డైరెక్షన్లో సక్సెస్ అవుతారు అనేది తెలుస్తుంది. ఓకే, అయితే అది కాకుండా ఇప్పుడు ఏమైందంటే ఒక రోట్ మెథడ్ లాగా వీళ్ళు ఇవివే పని చెయ్యాలి, అవి ఇవే పనులు చేయాలని. అయితే ముందు ఎలా అంటే ఇప్పుడు సపోజ్ స్పోర్ట్స్ తీసుకోండి, ఎంత స్పోర్ట్స్ ఆడినా సరే ఈ కొన్ని సంవత్సరాల క్రితం వరకు అయితే అకాడమిక్ ఎక్సలెన్స్ is only ఏమంటారు టేకెన్ ఇంటూ కన్సిడరేషన్. స్పోర్ట్స్ ఎంత ఆడినా సరే దాని తర్వాత ఫైనల్గా నువ్వు చదువుకొని డిగ్రీ అవన్నీ సరిగా తెచ్చుకోవాలి, ఇవన్నీ తర్వాత సైడ్ విషయాలని. ఇప్పుడిప్పుడే కొంచెం మారుతుంది, చేంజ్ అవుతుంది, స్పోర్ట్స్లో కూడా ముందుకు వెళ్ళొచ్చు అనేది. అయితే పేరెంట్స్ తర్వాత ఉన్న ఆ ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళు పిల్లలు పెరుగుతున్నప్పుడు వాళ్ళకి ఏ దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది అనే దాని మీద వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటే కనుక ఈ కన్ఫ్లిక్ట్ రాదండి. ఇప్పుడు జనరల్గా మీరు అడుగుతున్న కన్ఫ్లిక్ట్ ఏంటంటే ఇంట్లో అసలు కమ్యూనికేషనే లేదనుకోండి సరిగా, అప్పుడు కాన్ఫ్లిక్ట్ వస్తుంది. ఇంకోటి ఏంటంటే పేరెంట్స్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కొలీగ్స్ పిల్లలతో మిమ్మల్ని పోలుస్తున్నారు అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఈ కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇది పెద్ద, ఇది చిన్న అని. ఏ పనైనా సరే మీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు ఎంజాయ్ చేయాలి. వాళ్ళు ఎంజాయ్ చేయకుండా మీరు ఇంకా వేరే ఏదన్నా రుద్దారనుకోండి, అప్పుడు it is hell for students. నేను చాలా పిల్లల్ని చూస్తున్నాను అట్లా. ఎలా అంటే వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేయలేకపోతున్నారు, తర్వాత పేరెంట్స్ని చెప్పింది సాటిస్ఫై చేయలేకపోతున్నారు. ఇది కేవలము ఈ ఇద్దరి మధ్యలో ఉండే ఏమంటారు కమ్యూనికేషన్ గ్యాప్. ఓకే, అయితే పేరెంట్స్ ఏమనుకుంటున్నారంటే మేము ఎన్ని చేస్తున్నాం పిల్లలకి అని. అయితే దీంట్లో ఒక ముఖ్యమైన విషయం గురించి తేడా చెప్పాలండి, మమత వాత్సల్యము. మమత అంటే ఏంటంటే డబ్బుతో అంటే కొనగలిగే భౌతిక సౌకర్యాలను ఇవ్వడాన్ని మమత అంటారు. వాత్సల్యం అంటే ఏంటంటే వాళ్ళకు నచ్చే విధంగా ఎలా ఉండాలి, అది వాత్సల్యం. ఓకే, అంటే హ్యాపీగా ఎలా ఉండాలి, రిలేషన్షిప్లో ఎలా ఉండాలి అనేది వాత్సల్యం. అయితే వాత్సల్యం లోపించినప్పుడే ఇలాంటి కాన్ఫ్లిక్ట్ ఇన్ డెసిషన్స్ వస్తాయండి. ఓకే, మమత ఎక్కువ ఇచ్చేసి మమత ఇచ్చిన తర్వాత మేము అన్నీ చేస్తున్నామని పేరెంట్స్ అనుకుంటున్నారు, అది తప్పు. మమత వాత్సల్యంలో చాలా తేడా ఉంది.
రైట్. మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఒక వ్యక్తికి నష్టం జరుగుతుంది, ఒక వ్యక్తికి లాభం జరుగుతుంది. కానీ ఆ నిర్ణయం తీసుకోక తప్పదు. అంటే తప్పదు అంటే ఒక నష్టం జరుగుతున్నా కూడా తీసుకోవాల్సిన పరిస్థితి. సో అలాంటి సమయంలో ఒక వ్యక్తి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి?
ఓకే, ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్న ఎలాంటిదంటే అండి, ఎక్స్ట్రీమ్ ప్రశ్న. ఓకే, 1000 నిర్ణయాలలో 2 నిర్ణయాలలో ఇలాంటి ప్రాబ్లం ఉంది. 998 నిర్ణయాలలో అందరికీ హ్యాపీగా ఉంది.
కానీ ఆ అకేషన్ అనేది వస్తుంది.
అయితే అకేషన్లో ఏంటనంటే అది కేస్ బై కేసే డిసైడ్ చేయాల్సి వస్తుంది. ఏంటి, ఇక్కడ కంపల్సరీగా ఒకరికి నష్టం జరుగుతుంది, ఇంకొకరికి. అయితే ఈ ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో అందరితో మనకు రిలేషన్షిప్ సరిగా ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోతారు. ఒకవేళ లేదనుకోండి అప్పుడు ఇది బ్లో అవుట్ అవుతుంది చాలా. కానీ చాలా మటుకు అంటే 99% నిర్ణయాలకి ఇలాంటి కాన్ఫ్లిక్ట్ రాదండి, న్యాచురల్గా వెళ్ళిపోతుంది అది. ఓకే,
చివరిగా డెసిషన్ మేకింగ్ గురించి hmtv viewers కోసం, సక్సెస్ మంత్ర వ్యూవర్స్ కోసం.
డెసిషన్ మేకింగ్ అంటే అండి క్లారిటీ ఆఫ్ టార్గెట్ అనేది చాలా కావాలి. టార్గెట్ అని అంటే నేను అది ఒక రీచ్ అయిన తర్వాత దాన్ని వదిలేసే టార్గెట్ కాదు, కంటిన్యూస్గా నేను అలసిపోకుండా ఆ పని చేయగలుగుతాను అనేవి టార్గెట్స్ అండి. ఓకే, మనం ఏమనుకుంటున్నామనంటే ఇప్పుడు సడన్గా హిమాలయాలు ఎక్కేసేయాలి అనుకుంటున్నాం, ఎక్కిన తర్వాత ఏం చేయాలి? ఓకే, ఇది ఏంటనంటే ఇది హైప్ ఇచ్చే యాక్టివిటీస్ ఇవన్నీ. జనరల్గా రోజు చేస్తున్న పనులు ఉన్నాయి చూడండి, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చేస్తున్న పనులు అవి హ్యాపీగా చేయగలగాలి. అయితే ఏ పనులు నేను కంటిన్యూస్గా చేయగలుగుతానో, ఏ పనులు అయితే నాకు నచ్చుతాయో అవన్నీ సెలెక్ట్ చేసుకోవడంలో నా చుట్టూ ఉన్న వాళ్ళు నేను హ్యాపీగా ఉండగలుగుతాను అని ఫిక్స్ అయ్యాను అనుకోండి, that kind of targets, that kind of decisions will give me happiness and harmony continuously.
Thank you very much Dilip Kumar గారు, సక్సెస్ మంత్రలో పార్టిసిపేట్ చేసినందుకు. Thank you very much మీ అందరికీ కూడాను ఎపిసోడ్లో పార్టిసిపేట్ చేసినందుకు.